ప్రతి ఆడపిల్ల ఇంతేనేమో, కమ్మలు పెట్టేటప్పుడు చుక్కలు చూపిస్తారు. నిన్న మంచి ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుంది ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి ఈ గోల్డ్వి తీసి రోల్డ్ గోల్డ్ పెట్టాను. వన్ డేనే అంతే, నెక్స్ట్ డేకి మళ్ళీ గోల్డ్ కమ్మలు పెడుతుంటే అస్సలు పడడం లేదు, నొప్పి అంటుంది. ఇంక అందుకే వాళ్ళ పప్పని పట్టుకోమని గట్టిగా.
No, no, never, never, never. నేను ఇచ్చే పెట్టనియను.
చాలా గుడ్. విను విను. ప్రేమ ప్రేమ ఇంతే అయిపోయింది. ఇంతేగా ప్రేమ.
ఇప్పుడు కమ్మలు పెడుతుంటే బన్ను ఏడుస్తుంది, కానీ 6 ఇయర్స్ అప్పుడు రోల్ రివర్స్ అన్నమాట. ఫస్ట్ టైం బన్నుకి కమ్మలు కుట్టించినప్పుడు అప్పుడు చిన్న పిల్ల అసలు ఏడవలేదన్నమాట తను. ఆ కుట్టేటప్పుడు పక్కన కూర్చున్న మా హస్బెండ్ ఏమో ఒక తీగతోని ఆ చెవికి హోల్ చేస్తారు కదా, ఆ హోల్ చేస్తుంటే చూసి ఆ పెయిన్ భరించలేక ఈయన ఏడ్చిండు. మళ్ళీ ఇప్పుడేమో రోల్ రివర్స్, బన్ను ఏడుస్తుంది, తనేమో ఊక పెడుతున్నాడు. అయినా ఇప్పుడు బన్నుగానే చూస్తుంటే చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్టుంది. నా చెవిలో కూడా రంధ్రం అస్సలు పెద్దగా అవ్వదన్నమాట. ఎంత వేప పుల్లలు పెట్టినా కూడా అట్లనే ఉండిపోయింది. దీనికి ఏమైనా మీకు రెమెడీ తెలిస్తే ఖచ్చితంగా.